కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, కిరణ నాయకత్వం, కిరణ నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం.
జరగబోతున్నటువంటి యుద్ధము, ఆ యుద్ధంలో గెలుపు మనదే. కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది కాబట్టి కాంగ్రెస్కు ఉన్నటువంటి అనుకూల పరిస్థితులు అన్నీ జరుగుతున్నాయి కాబట్టి ప్రతి యువకుడు, మహిళ, సోదరుడు, సోదరులు అందరూ కలిసి అందరం కలిసికట్టుగా ఓట్లు వేయడం జరిగింది. కావున దుష్ప్రచారం చేస్తున్నట్టు వేరే వర్గ పార్టీలన్నీ నమ్మవద్దు. ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చి నాలుగు నెలలు అవుతుంది. నాలుగు నెలలలో జరగబోయేటువంటి పనులు చాలా ఉన్నాయి.
కమలాపూర్ విలేజ్లో మేము భారీ మెజార్టీతోని గెలిపించుకొని తీసుకుపోతున్నాము జీవన్ రెడ్డి గారి గారికి. ఎట్లా భూపతి రెడ్డి నాయకత్వం ఎట్లా గెలిపించినామో భారీ మెజార్టీ, ఇప్పుడు ఆయన కూడా అంతే మెజార్టీతోని గెలిపిస్తున్నాము. మీరు ఏం టెన్షన్.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, కిరణ నాయకత్వం, కిరణ నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం. పార్టీ.
జరగబోతున్నటువంటి యుద్ధము, ఆ యుద్ధంలో గెలుపు మనదే. కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది కాబట్టి కాంగ్రెస్కు ఉన్నటువంటి అనుకూల పరిస్థితులు అన్నీ జరుగుతున్నాయి కాబట్టి ప్రతి యువకుడు, మహిళ, సోదరుడు, సోదరులు అందరూ కలిసి అందరం కలిసికట్టుగా ఓట్లు వేయడం జరిగింది. కావున దుష్ప్రచారం చేస్తున్నట్టు వేరే వర్గ పార్టీలన్నీ నమ్మవద్దు. ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చి నాలుగు నెలలు అవుతుంది. నాలుగు నెలలలో జరగబోయేటువంటి పనులు చాలా ఉన్నాయి.
కమలాపూర్ విలేజ్లో మేము భారీ మెజార్టీతోని గెలిపించుకొని తీసుకుపోతున్నాము జీవన్ రెడ్డి గారి గారికి. ఎట్లా భూపతి రెడ్డి నాయకత్వం ఎట్లా గెలిపించినామో భారీ మెజార్టీ, ఇప్పుడు ఆయన కూడా అంతే మెజార్టీతోని గెలిపిస్తున్నాము. మీరు ఏం టెన్షన్.